మనతో కొంతమంది అంటూ ఉంటారు, మా ఇంట్లో అంతా బాగానే ఉంది, కానీ ఈ ఒక్క వ్యక్తి ఈ ఒక్క అలవాటుని మార్చేస్తే మా ఇల్లు స్వర్గంలా అయిపోతుంది అని. అప్పుడు అదే కుటుంబంలో ఉన్న వేరొకరు వచ్చి అంటారు, హా అవును, నువ్వు కూడా ఈ ఒక్క అలవాటును మార్చితే ఇల్లు స్వర్గం అవుతుంది అని. ఇలా ప్రేమగా తగులాడుతుంటూ ఉంటారు. చూస్తూ ఉంటాం కదా, ఇలా ఎవరు ఏ అలవాటు మార్చాలో అని గొడవ పడుతూ ప్రేమతో తగులాడుతూ ఉంటారు. అయితే మీలో ఎవరైనా మీలో ఉన్న ఆ ఒక్క అలవాటుని మార్చాలని ఎప్పుడైనా నిర్ణయించుకున్నారా? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుంటే మనలో మనకి ఏం మార్చాలో స్పష్టంగా కనిపిస్తుంది. ఇది ఎలా అంటే మన ఇల్లుని శుభ్రం చేయడం లాంటిది. ఏ భాగంలో దుమ్ము ఉంటుందో, ఏ భాగంలో తుడవాల్సి వస్తుందో అది మన కళ్ళకి స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే మన ఆలోచనలని కూడా మనం జాగ్రత్తగా పరిశీలిస్తే ఏం శుభ్రం అవ్వాలో, ఏ ఆలోచనలని మనం చేంజ్ చెయ్యాలో, పరివర్తన చెయ్యాలో, డిలీట్ చెయ్యాలో మనకి క్లియర్గా తెలుస్తుంది. మనం ఇంట్లో డబ్బు ఎంత ఉందో చూస్తూ ఉంటాం, తక్కువ ఉందా ఎక్కువ ఉందా అని. కానీ మనం శాంతిని, ఆనందాన్ని, శక్తిని మన ఇంట్లోకి ఎలా తీసుకురావాలో ఎప్పుడు కూడా ఆలోచించము. దానిపై దృష్టి పెట్టకపోతే సంబంధాలు ఏమవుతాయి? సంబంధాలు చెదిరిపోతాయి. ఒకసారి సంబంధాలు చెడిపోతే అప్పుడు ఆ ఇల్లు ఇంకా స్వర్గంలా మారుతుందా? మారగలదా? లేదు. కాబట్టి ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం, సంబంధాలు చాలా త్వరగా బ్రేకప్ అవుతున్నాయి. ఒక్క సెకండ్లో కోపం వచ్చి అంటాం, అబ్బా నీతో నేను ఇంకా జీవించలేను అని. అప్పుడు మరో వ్యక్తి వచ్చి అంటారు, హా నాకు కూడా నీ అవసరం లేదులే అని. అలా ఒక్క సెకండ్లో మనం పెద్ద పెద్ద మాటలు మాట్లాడేస్తాం, మన సంబంధాలని చెడగొట్టుకుంటాము. స్వర్గం అంటే ఏంటి? నరకం అంటే ఏంటి? ఇది కేవలం మన మనసు యొక్క స్థితి. మనం ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంటాము, మన చుట్టూ ఉన్న ప్రపంచంలో ఆనందం ఎలా సృష్టించాలి? ఆనందం సృష్టించాల్సిన అవసరం లేదు. ముందుగా మన ఇంట్లో మన ఇంట్లో ఆనంద ప్రపంచం సృష్టించబడాలి. అది ఎక్కడ మొదలవుతుంది మరి? మన మనస్సులో మొదలవుతుంది. ఎక్కడ? మన మనస్సులో మొదలవుతుంది. నిజానికి మన ఇంట్లో స్వర్గాన్ని సృష్టించాల్సిన అవసరం లేదు, అది స్వయంగా సృష్టించబడుతుంది. ఎప్పుడైతే ఎప్పుడైతే ఏంటి కండిషన్? మన మనస్సులో స్వర్గం ఉన్నట్లయితే, అంటే మన మనస్సులో ఎల్లప్పుడూ అవతలి వారి పట్ల శాంతి, దయ, ప్రేమ, కరుణతో కూడిన భావాలు ఉన్నట్టయితే ఆటోమేటిక్గా మన ముందుగా మన మనసు స్వర్గంలా మారుతుంది. ఆ తర్వాత మన నుంచి అవతలి వారికి వ్యాపించే వైబ్రేషన్స్, అలాగే మన నుంచి ప్రకృతిలోకి వ్యాపించే వైబ్రేషన్స్ వల్ల మన ఇల్లు పూర్తిగా స్వర్గంలా మారుతుంది. మన ఇంట్లో ఉన్న వాళ్ళు ఆటోమేటిక్గా చేంజ్ అవుతారు. అలా ఒక ఇల్లు, ఒక ఇల్లు, ఒక ఇల్లు, అలాగే పూర్తి ప్రపంచం కూడా స్వర్గంలా మారుతుంది. కానీ దీనికి మొట్టమొదటిగా కావాల్సిందేంటి? ముందుగా మనం మారాలి, మన మనసు స్థితి మారాలి. ఇది చాలా తేలికగా ఉంటుంది. ఇంట్లో సృష్టించాలంటే మూడు లేదా నాలుగు మందితో పనిచేయాలి. ప్రపంచంలో సృష్టించాలంటే ప్రపంచం చాలా పెద్దది, కానీ మనసులో సృష్టించడం అంటే మనసులో సృష్టించడం అంటే ఏంటి? స్వర్గాన్ని ఎలా సృష్టించగలం? మన మనస్సులో ప్రతి ఆలోచనని శ్రేష్టంగా మార్చాలి. పరిస్థితి ఎలా ఉన్నా, వ్యక్తి ఎలా ఉన్నా మన ఆలోచన ఎలా ఉండాలి? ఎలివేటెడ్, ఉన్నతంగా ఉండాలి. అప్పుడు మన వైబ్రేషన్ ఎలా ఉంటుంది? హైగా ఉంటుంది. ఇలా కాకుండా మనం తప్పుడు ఆలోచనలు చేస్తే మనం లో వైబ్రేషన్లోకి వెళ్తాము. మన ఆలోచనలు మారతాయా? ఇది అందరికీ ఉండే ఒక పెద్ద క్వశ్చన్ కదా. మన ఆలోచనలు మారతాయా? అవును, ఖచ్చితంగా మనం మన ఆలోచనలని చేంజ్ చేయగలుగుతాం, పరివర్తన చేయగలుగుతాము. ఇది చాలా చాలా తేలికైన పని. కానీ ముందుగా మనం ఏం గమనించాలి? మనస్సు ఏమన్నా బాగా మాట్లాడుతుందా? మనస్సు ఏమన్నా బాగా మాట్లాడుతుందా అంటే ఎక్కువ ఆలోచనలు చేస్తుందా అని. కొంతమంది మనస్సులు చాలా పెద్దగా మాట్లాడుతూ ఉంటాయి. మీలో ఎవరికైనా అలాంటి అనుభవం ఉందా? పరిస్థితి చిన్నదే, కానీ మనస్సు తిరిగి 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 అదే ఆలోచన చేస్తూనే ఉంటుంది. అబ్బా, ఎందుకు అలా చేశాడు అతను, అలా చేయకూడదు కదా, ఆమె ఇలా ఎందుకు మాట్లాడింది, ఇలా. పరిస్థితి చిన్నదైతే మనం మన మనస్సు స్థితిని చాలా పెద్దగా చేసి చాలా పెద్ద పెద్ద మాటలు మనతో మనం మాట్లాడుకుంటూ ఉంటాం. ఇప్పుడు మనం ఆ వేగాన్ని తగ్గించాలంటే ఆ ఆలోచన క్వాలిటీని మార్చాలి. ఎవరు ఈ ఆలోచనలు సృష్టిస్తున్నారు? ఎవరు ఈ ఆలోచనలన్నీ సృష్టిస్తున్నారు మన మనసులో? కేవలం మనమే. మనలాగే మన ఆలోచనలు. మీ పక్కన కూర్చున్న వ్యక్తి మీకు చాలా ఇష్టము, మీ మీరంటే అభిమానం ఉన్న వ్యక్తి అనుకోండి. ఇప్పుడు వారు కొంచెం గట్టిగా ఒక నలుగురు ఐదుగురు ముందు చాలా మీ గురించి అరిచారనుకోండి, గట్టి గట్టిగా మాట్లాడారు, చెడ్డ మాటలు మాట్లాడారని అనుకోండి. అప్పుడు వెంటనే మీ మనసులో ఏం జరుగుతుంది? అన్ని రోజుల ఆ వ్యక్తిపై ఉన్న ఆలోచనలన్నీ తారుమారవుతాయా? అవుతాయి కదా. అయితే ఇప్పుడు ఒక ప్రశ్న, ఆ ఆలోచనలు వాళ్ళ వల్ల వచ్చాయా లేక మన మనస్సులో మనమే సృష్టించుకున్నామా? ఇది ఆలోచించండి బాగా. ఇది తెలుసుకోవడానికి మన చేతిని తీసి మీ ముందు ఉంచుకోండి. ఎడమవైపు ఉన్న వ్యక్తి మిమ్మల్ని నిందించారు, మానసికంగా చూడండి, ఆయన మాట్లాడారు, అప్పుడు మనలో ఆలోచనలు వచ్చాయి. అర్థమవుతుందా? మాటలు వారు మాట్లాడినా కూడా ఆ ఆలోచనల సృష్టి కేవలం మనదే. మనం బాధపడడం ఎవరి బాధ్యత?
వారు దుర్మార్గంగా మాట్లాడితే మనం కోపడతాం, బాధపడతాం, ఏడుస్తాం, వాళ్ళని చూడాలని కూడా అనుకోము, అవాయిడ్ చేస్తూ ఉంటాము. కానీ ఆ ప్రతిస్పందన ఎవరిది? మనదే కదా. ఇప్పుడు చెప్పండి, బాధపడడానికి కారణం వారా లేదా మనమా లేదా ఇద్దరమా? అయితే మనం ఇలాగే ఎప్పుడు మనం అవతల వారిని మన బాధకి కారణం చేస్తూ ఉంటామో అప్పుడు మన మనస్సుని మనం నియంత్రించలేము. కాబట్టి ముందుగా మన భాషని పరిశీలించాలి. అంటే మనం మన మనసుతో ఏం మాట్లాడుతున్నామో అనేది పరిశీలించాలి. ఇప్పుడు ఒక పని చేద్దాం, మనం కోప్పడే ఒక దృశ్యాన్ని రీవిజిట్ చేస్తాం, ఓకేనా? మీరు లాస్ట్ టైం ఎప్పుడు కోప్పడ్డారో ఆ దృశ్యాన్ని మీ ముందుకు తీసుకురండి ఒకసారి. కళ్ళు మూసుకోండి అందరూ కూడా. చివరిసారి కోపం వచ్చినప్పుడు ఏమైంది? ఎవరో తప్పు చేశారో వాళ్ళ తప్పు మనం మార్చలేము, కానీ మన రెస్పాండ్ని, మన ప్రతిస్పందనని మనం మార్చొచ్చు కదా. ఇలా మనం ఒక డిటాచ్డ్ అబ్జర్వర్గా చూస్తే మనం నేర్చుకోవచ్చు ప్రతి విషయం కూడా. ప్రతిసారి పిల్లవాడు అదే తప్పు చేస్తాడు, మేము ప్రతిసారి కోప్పడుతూ ఉంటాం, ఇదే పద్ధతిలో కొనసాగుతుండాలి అని అనుకుంటారా? ఇలా కాకుండా ఒకసారి ప్రేమతో మాట్లాడి చూడండి, ఏమవుతుంది? రెండోసారి ప్రేమతో మాట్లాడి చూడండి, ఎన్నిసార్లు తప్పు చేసిన ప్రేమతో మాట్లాడి చూడండి, ఖచ్చితంగా ఆ పిల్లవాడు మారతారు. మన బాధ్యత ఏంటంటే మన ఇల్లు స్వర్గంలా ఉంచాలి. ఇందుకు ఒక ఆలోచనని క్రియేట్ చేద్దాము. మనం మనలో ఉండే ఆ యాంగ్రీ రెస్పాన్స్ని పీస్ రెస్పాన్స్గా మార్చాలి. అర్థమవుతుందా? మనం కోప్పడే ఆ రెస్పాన్స్ ఏదైతే ఉంటుందో దాన్ని ఈసారి మీరు శాంతిగా రెస్పాండ్ అయ్యి చూడండి. ఈ విషయంలో భగవంతుడు ఒక అద్భుతమైన విషయం చెప్తారు. ఒకరికి కోపం వచ్చినప్పుడు ఆ వ్యక్తి ఏదో ఒక లోపంతో నడుస్తున్నారు అని. అదేంటి కోపం అంటే లోపమా అంటారా? అవును, కోపము, ద్వేషము, ఈగో ఇవన్నీ కూడా ఒక వ్యక్తిలో ఉండే లోపాలే. ఈ లోపాల వల్లనే అవన్నీ బయటకు వస్తూ ఉంటాయి. ఎవరైతే పర్ఫెక్ట్గా ఉంటారో వాళ్ళకి ఏది రాదు. కోపము, ద్వేషము, ఇలా నెగిటివ్ థాట్స్ కానీ నెగిటివ్ థింగ్స్ కానీ వాళ్ళు ఎప్పుడు చేయరు. ఒక వ్యక్తి కోప కోపడుతున్నాడంటే ఆ వ్యక్తిలో ఏదో లోపం ఉన్నట్టు. ఆత్మ ఎప్పుడైనా పాజిటివ్ క్వాలిటీస్తో ఉంటుంది. దాన్ని ఎమర్జ్ చేసే బాధ్యత మనది. దాన్ని ఎమర్జ్ చేయలేకపోతున్నామంటే మన స్థితి డౌన్ ఉన్నట్టు, అప్పుడు మనలో లోపం ఉన్నట్టే కదా. కాబట్టి ఎంతగా మనం పాజిటివ్ థాట్స్ క్రియేట్ చేస్తూ మన స్థితిని పాజిటివ్గా చేసుకుంటామో అప్పుడు మనం పూర్తి పర్ఫెక్ట్గా మనలో ఉన్న అన్ని లోపాలను కూడా అధిగమించి పర్ఫెక్ట్గా అవ్వగలుగుతాము. సో ఎదుటి వ్యక్తిలో ఉన్న కోపానికి నిప్పు వేసి ఇంకా పెద్దది చేయడం కాదు కదా మన బాధ్యత. నీళ్లు పోసి దాన్ని ఆర్పాలి. మన ఇంట్లో ఎవరికైనా కోపం వస్తే ఫైర్ ఎక్స్టింగ్విషర్ అవ్వాలా? లేదా నిప్పు చెలరేగే సమయంలో నిప్పు పెంచడం కాదు, ఆర్పాలి దాన్ని. అందరూ ఒక్కసారి చెప్పండి, నా బాధ్యత శాంతిగా ఉండడము. ఇప్పుడు ఆ నిప్పుని ఎలా ఆర్పాలో చూద్దాం. ఎదుటి వారి కోసం మనం అందించగలిగేదేంటి?
మన నుండి ఎదుటివారి కోసం మనం అందించగలిగేది ఏంటి? శాంతి. ఎవరైనా గొంతు ఎండిపోయి వస్తే నీళ్ళు ఇస్తాం కదా, అలాగే వాళ్ళు అశాంతిగా ఉన్నప్పుడు పీస్ ఇవ్వగలమా? శాంతి ఇవ్వగలమా వాళ్ళకి? అవును, ఖచ్చితంగా ఇవ్వగలము. మనం కోపంగా ఉన్న వ్యక్తులకి తినడానికి లేదా ఏదైనా తాగడానికి మంచినీళ్ళు ఇచ్చినా సరే వారిలో ఉన్న కోపం పూర్తిగా తగ్గిపోతుంది. మీరు ఏదైనా అవతల వారికి ఇచ్చేటప్పుడు ఈ సంకల్పాలు చేసి ఇవ్వండి. ఆ అవతలి వారి వ్యక్తిలో ఏదైనా లోపం ఉంటే దానికి అపోజిట్ సంకల్పాలు చేయండి. ఒకవేళ అవతలి వారి వ్యక్తిలో కోపం ఉన్నట్టయితే మీరు ఇచ్చే ఆ ఫుడ్లో లేదా నీటిలో భగవంతునితో కనెక్ట్ అయ్యి వీరు ఒక శాంతి స్వరూప ఆత్మ, వీరు ఒక శాంతి స్వరూప ఆత్మ అని ఆ వైబ్రేషన్ సెండ్ చేసి ఆ తర్వాత వారికి ఇవ్వండి. అప్పుడు ఖచ్చితంగా వారిలో శాంతి అనే దైవీ గుణము ఎమర్జ్ అవుతుంది. అలా. సో మరొకసారి రిపీట్ చేసుకుందాము. మీరు ఎదుటివారికి తినడానికి ఏదైనా ఇచ్చినప్పుడు మనసులో ఆ ఫుడ్ని చూస్తూ you are a peaceful soul అని అనాలి. అంతేకాని బిగ్గర్ వాయిస్తో కాదు, లౌడ్ వాయిస్తో కాదు, కేవలం మన ఆలోచనల ద్వారానే శాంతిని పంపాలి. ఓకేనా? వారిని నిందించకుండా స్ఫూర్తిదాయకమైన ఆలోచనల్ని పంపాలి. ఇలా చేస్తే ఎవరికి ముందు శాంతి కలుగుతుంది? మనకే. మనం శాంతిగా ఉన్నప్పుడు మన థాట్, వైబ్రేషన్, ఎనర్జీ అవి ఇతరుల మీద ఖచ్చితంగా ప్రభావాన్ని చూపుతాయి. ఉదాహరణకి ఎవరైనా ఒక వ్యక్తి పాట పాడుతూ ఉంటే అప్పుడు ఆ సంగీతంతో ఎదురుగా ఉన్న వారికి కూడా పాట పాడాలని అనిపిస్తుంది కదా. సేమ్ ఇదే విధంగా మనం చేసే ఈ మంచి ఆలోచనల ప్రభావం కూడా ఎదుటి వారిపై పడుతుంది. ఎదుటివారు అంటారు నీవు అలా, నీవు ఇలా, అది వారి పాట పాడనివ్వండి. అయితే మనం మన పాట పాడాలి. ఏంటి మన పాట? You are a peaceful soul, you are a blissful soul, you are a healthy soul. ఇలా ఎదుటివారు ఎలా ఉన్నా మనం మనలాగే మన పాజిటివ్ థాట్స్నే పంపాలి. పాటగా మనసులో పాడండి, గట్టిగా కాదు. మనశ్శాంతి అనేది శబ్దంగా కాక శక్తిగా వ్యాపిస్తుంది. అప్పుడు వారి కోపం తగ్గుతుంది. కానీ దీంట్లో మొట్టమొదటిగా లాభపడేది మనమే. అవును, మొదటగా శాంతి చెందేది మనమే. అలాగే మార్పు మొట్టమొదటగా మన నుండే మొదలవ్వాలి.